హలో బయటి ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు అయితే మనస్విని ఫస్ట్ ప్రోగ్రామ్ చేయబోతుందనమాట, అదే అరంగేతనం. సో ఇది వచ్చేసి మనకు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో జరుగుతుందనమాట. విజయ మాధవి సేవా సంయుక్తి వాళ్ళు, అకాడమీ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న గెస్టులు అందరూ వచ్చారనమాట. అలానే ఇక్కడ కింద సైడ్ కనిపిస్తున్న ఫొటోస్లో వాళ్ళ గురువుగారులు, ఇక్కడ ప్రోగ్రామ్ పర్ఫార్మెన్స్ చేయడానికి వచ్చిన గురువుగారులు కిరణ్మయ మ్యామ్ కూడా ఫోటో ఉన్నారు. సో ఇంకా ఎంట్రన్స్ అయ్యి లోపలికి వెళ్ళిన వెంటనే మనకి ఇక్కడైతే ఫోటోషూట్ అరేంజ్ చేశారనమాట. ఇంకా ఇటు సైడ్ అంతా కూడా యూనివర్సిటీకి సంబంధించిన ఫొటోస్, వాటి వివరాలు అన్నీ కూడా రాశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు ఫొటోస్ ఏంటంటే మెమరీగా పిల్లలకి ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఇలా అక్కడక్కడ అరేంజ్ చేస్తారు. రవీంద్ర భారతిలో ఇలా పెద్ద పెద్ద యూనివర్సిటీలో జరిగినప్పుడు ఫోటో సెక్షన్ అనేది ఉంటుంది. మనకు కావాలంటే ఫొటోస్ తీయించుకోవచ్చు అనమాట. సో అలా మనస్వినికి ఫస్ట్ ప్రోగ్రామ్ కాబట్టి మాకు గుర్తుండిపోతుందని ఒక ఫోటో ఫ్రేమ్ అయితే చేయించాము. చాలా బాగా వచ్చింది. ఇంకా సాఫ్ట్ కాపీస్తో కూడా తీసుకున్నాం అనమాట. వాళ్ళని అడిగితే ఎన్ని ఫొటోస్ అయితే తీసారో అన్నీ కూడా మాకు పంపించారు. అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా స్టేజ్ పైకి వచ్చేసరికి ఇదిగోండి చూడండి ఫస్ట్ ప్రోగ్రాము. ఇంకా ఫస్ట్ సాంగ్ వచ్చేసి 7 మెంబర్స్ చేస్తున్నారనమాట. మనస్విని వచ్చేసి నటరాజ స్వామి పక్కన ఉంది చూడండి. తను ఫస్ట్ టైం డ్యాన్స్ చేస్తుంటే స్టేజ్ ఎక్కి ఎలా చేస్తుంది ఏంటి అనేది మాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా ఇందరి ముందు ఎలా చేస్తుందా అని ఒకవైపు భయంగా ఉంది, ఒకవైపు హ్యాపీ కూడా అనిపించింది. ఇంకా నేను కార్నర్ కొండి వీడియో తీశాను. ఇంకా మేడం అన్నారు సెకండ్ టైం కూడా చేపిస్తాను అన్నారు. ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ సాంగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ లాస్ట్కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా అయిన తర్వాత సెకండ్ టైం కూడా మళ్ళీ మనస్విన్తో డ్యాన్స్ చేయించారనమాట. నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. సో మనస్విని అయితే చాలా బాగా చేసిందండి ఫస్ట్ టైం, కానీ చాలా బాగా చేసింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో ప్రాక్టీస్ చేసి ఆల్రెడీ తీసుకొచ్చాము. మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఇంట్లో ప్రాక్టీస్ చేసింది సేమ్ డ్రెస్ పైన. సో ఇంకా ఇక్కడికి వచ్చి కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైం అయినా కూడా అస్సలు భయపడలేదు. ఇంకా ఇంతకు ముందు చేస్తున్నా అని తడబడలేదు, బాగా చేసింది అనమాట.
మనము పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నప్పుడు kuchipudi కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి.
నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్స్లు అప్పుడప్పుడు ఇప్పిస్తూనే ఉంటే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఇంకా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవడానికి ముందుకు వెళ్తారనమాట. మనము ఒక ప్రోగ్రామ్ ఇప్పించేసి ఆపిచ్చేయడం అలా చేయకూడదు. రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ ఇప్పిస్తూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. సో ఇంకా వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేయడానికి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నేను అందుకే ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా దగ్గరుండి ఇప్పిస్తున్నాం. వాళ్ళ డాడీకి వీలైనప్పుడు వాళ్ళ డాడీ, నాకు వీలైనప్పుడు నేను ఖచ్చితంగా డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళడం, రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ అయితే ఇప్పిస్తున్నాం. ఇంకేంటంటే ఇక్కడ సాంగ్ పెట్టేదాన్ని కాపీరైట్ ప్రాబ్లం అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సాంగ్ పెట్టేసిన వెంటనే ఒక 10 సెకండ్స్ కలా అప్లోడ్ అయిన వెంటనే మానిటైజేషన్ ఆన్ కాలేదు, అలానే కాపీరైట్ కూడా వచ్చేసింది అనమాట. సో ఇంకా వెంటనే మళ్ళీ ఛానల్కి ఎఫెక్ట్ పడుతుంది అనేసి ఇంకా సాంగ్ తీసేసి మళ్ళీ వాయిస్ ఓవరే ఇస్తున్నాను. సో నేను ఈ ఫుల్ సాంగ్స్, ఫస్ట్ ప్రోగ్రాము, గజ్జ పూజ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా ఫుల్ వీడియోస్ అనేది పెడతాను. సో మనకు అక్కడైతే కాపీరైట్ ప్రాబ్లం అయితే ఉండదు ఇన్స్టాగ్రామ్లో. సో ఇన్స్టాగ్రామ్లో ఎలా సాంగ్స్ పర్ఫార్మెన్స్ చేస్తుందో సేమ్ యాజ్ it is అలా పెడతానమాట. ఇన్స్టాగ్రామ్ లింక్, ఫేస్బుక్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు మనస్విని చేసిన పాట ఎలా ఉంది ఏంటి అనేది అక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇక్కడ నుండి కూడా రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేయనట్టయితే పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి, మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వీడియో పెట్టిన వెంటనే. సో ఇక్కడైతే ఫస్ట్ పర్ఫార్మెన్స్ అయిపోయిందనమాట. తర్వాత అక్కడికి వచ్చిన గెస్ట్లు అందరూ కూడా మాట్లాడారు, నేను అది కొంచెం పెడతాను. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అంతా ఎలా జరిగింది అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వాళ్ళ మాటల్లో విందాం.
ఆవిడ ఇప్పుడు మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఫిట్గా ఉండండి అన్నారు. వాట్సాప్లో ఈ మధ్య నేను మేడం పెట్టిన వీడియోస్ చూస్తున్నారు, చాలా చేస్తారు ఆవిడ. స్ప్రింగ్ తెలుసు కదండి, ఎలా కావాలంటే అలా ఉంటుంది. మనం వంగలేము, అలా వంగదామని ట్రై చేసా కష్టం, మీరు చేయగలరు డెఫినెట్గా. మేడం మిమ్మల్ని ఫాలో అవుతాను, నాకు చాలా ఇష్టం ఫిట్నెస్ ఫ్రీకే. నేను కూడా కొంచెం ఆరోగ్యంగా ఉండడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. హ్యాపీ, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, అందరూ హ్యాపీగా ఉన్నారు కదా. ఒకటి మాత్రం చెప్తాను, సందర్భం వచ్చింది, కొంచెం ఆడిటోరియం నిండుగా ఉంది కాబట్టి మనసుని మనం మన కుటుంబం కోసమే కాకుండా సమాజం వైపు కూడా మళ్లించండి మీ ఆలోచన. ఇవాళ ఎక్కడో కాశ్మీర్లో జరిగిన సంఘటనను మనం గుర్తు చేసుకుంటే మన హిందూ సమాజం ఒక్కసారిగా ఎలుగెత్తి మాట్లాడాల్సిన సందర్భం. అలాంటి సందర్భం ఎంతమంది ఉన్నారు కాబట్టి మీ అందరినీ అడుగుతున్నా, ఖండిద్దాం, ఎదిరిద్దాం, నిలబడదాం. నిలబడదామా? ఒక్కసారి అందరూ చేతులు ఎత్తండి.
Thank you so much, thanks a lot. I wish you all the best పిల్లలందరికీ, and all the best Madhavi గారు అండ్ అందరికీ, ప్రపంచని గారు, సతీష్ గారు, ఆల్. ఏమైనా తప్పులు ఉంటే, తప్పులు మాట్లాడుంటే క్షమించండి. Thank you so much, thanks a lot.
ఇప్పుడైతే సన్మానం చేస్తున్నారనమాట. వచ్చిన గెస్ట్లకి, తర్వాత గురువులకి అందరికీ కూడా సన్మానం చేసి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. చాలా చాలా బాగా జరిగిందండి తెలుగు యూనివర్సిటీలో. ఇంకోటి ఏంటంటే మా పాప ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే సెలబ్రేషన్లో ఫస్ట్ టైం అరంగేట్రం చేసిందనమాట. సో ఈ వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కానీ ఫస్ట్ టైం అయితే ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే సెలబ్రేషన్లో డ్యాన్స్ చేసింది. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. మంచి అకేషన్ రోజున అరంగేట్రం చేసింది తను అని ఇంకా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ వచ్చేసరికి అందరినీ కూర్చోబెట్టి ప్రైజెస్ ఇచ్చి ఇంకా గ్రూప్ ఫోటో ఒకటి తీస్తున్నారనమాట. తర్వాత ఇంకా గెస్ట్లు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. మళ్ళీ కొన్ని ప్రోగ్రామ్స్ జరిగాయి. ఇక్కడైతే మనస్విని వాళ్ళ గురువు గారికి కిరణ్మయి మ్యామ్కి కూడా సన్మానం చేశారు. శాల్వా కప్పి బహుమతి అనేది ఇచ్చారనమాట. ఇంకా చూడండి గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నారు అందరు, పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా చాలా చాలా బాగున్నారు చూడడానికైతే. ప్రతి ఒక్కళ్ళు క్లాసికల్ డ్రెస్లో చాలా ముద్దుగా ఉన్నారు. సో ఇలా అయితే గెస్ట్లు ఉన్నప్పుడు ప్రోగ్రామ్ అయితే ముగిసిందనమాట. ప్రైజెస్ తీసుకొని తర్వాత మళ్ళీ ఇంకో పర్ఫార్మెన్స్ అనమాట. మేడము అందరు 7 మెంబర్స్ ఉన్నారు కదా, ఇంకా మళ్ళీ ఒక 3 మెంబర్స్తో ఇప్పిద్దామని మనస్వినిని మిడిల్లో పెట్టి మళ్ళీ ఇంకోసారి చేయించారు. ఫస్ట్ టైం కదా మనస్విని డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేసి ఇంకా చేయించారనమాట. అది ఇంకా బాగా అనిపించింది. తను మళ్ళీ కూడా ఒకసారి సాంగ్ చేసింది అనమాట. సో ఇలా అయితే ప్రోగ్రామ్ జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి రవీంద్ర భారతిలో జరిగిందనమాట. ప్రతి ఒక్కళ్ళ డాన్సర్ కళ ఏంటంటే రవీంద్ర భారతిలో చేయాలి అని ఉంటుంది కదా. సో ఆ ప్రోగ్రామ్ ఛాన్స్ మా మనస్వినికి అయితే సెకండ్ టైంకే వచ్చిందనమాట, సెకండ్ పర్ఫార్మెన్స్కే. నేను నెక్స్ట్ రవీంద్ర భారతికి వెళ్ళే ముందు మేకప్ ఎలా వేసుకుంది అని మేకప్ వీడియో పెడతాను. అండ్ రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఎలా జరిగింది, తను ఎలా ఎంజాయ్ చేసింది, అక్కడ ఏమేమి చూసింది అనేది అన్నీ కూడా విశేషాలతో మళ్ళీ రవీంద్ర భారతి వీడియో కూడా రాబోతుంది. అస్సలు మిస్ కాకండి. తర్వాత ప్రోగ్రామ్స్ కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. సో రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయండి ఈ రోజు నుండి. ఛానల్ని అయితే ఫాలో చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేయచ్చు. ఓకేనా friends, thank you so much for watching. See next video. Bye.